ఇలాంటి సందర్భాల్లో కూడా స్తోత్రం చెప్పగలిగిన సౌజన్యం ఒక క్రైస్తవునికి మాత్రమే ఉంటుంది ఎందుకంటే క్రైస్తవులు నమ్ముకున్న దేవుడు మాత్రమే చావునే చంపేసినటువంటి అద్భుతమైన దేవుడు ఈ ధైర్యం ఇంకెవరు ఎవరికి ఇవ్వలేరనేది ఒప్పుకోవాల్సిన సత్యం దేవుని ప్రేమను దేవుని శక్తిని చాటించడానికి ప్రభు నాకు అనుగ్రహించడం మరో ప్రాముఖ్యమైనటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్థుతిస్తున్నాను ఈ ఉత్తమమైన కూడికలో నేను వాక్య పరిచయం చేయనట్లుగా కోరుకున్న ఆహ్వానించుకున్న ప్రియులు రోగిలు గారికి పాశ్చమ్కి వందనాలు తెలియజేస్తున్నాను ఎంతో హుందాగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి అధ్యక్షులు మొరుచిరాజు గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను తోటి దైవజనులందరికీ శుభాలు తెలియచేస్తూ ఇది ఒక ప్రసంగ సభ కాదు అనే స్పృహతో దేవుని వాక్యములో నుంచి ప్రకటించవలసిన కొన్ని సత్యములకు మాత్రమే కేటాయించబడ్డ ప్రత్యేక సమయం అనే ఆలోచన స్థిరముగా కలిగి నిర్వాహకులు కాస్త సుదీర్ఘంగానే వాక్య పరిచయ చేయడానికి తగిన ఏర్పాట్లు నా కొరకు చేసి పెట్టిన సమయాభావాన్ని పరిస్థితిని మనసులో పెట్టుకొని కాసింత సంక్షేపముగా సంగతులు తెలియపరచుటకు నేను ఇష్టపడి నిలిచి ఉన్నాను నిలిచిన దైవిజన్లు అనేకులు అత్యధికులు ఎరిగిన వారే అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను ఇలాంటి సమయాల్లో దైవజనులు కలిసి ప్రార్థన చేయాలి అనే అయ్యబ్జె విజ్ఞాపనోద్యమ స్ఫూర్తిని సందర్భోచితంగా జ్ఞాపకం చేసిన గ్రహం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో పెట్టబడిన బంగారు పండు వంటిది గత పదకొండు సంవత్సరాలుగా క్రైస్తవులముగా సేవకులముగా కలిసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం కలిసినప్పుడల్లా ప్రార్థన చేస్తూనే ఉంటాం కానీ ప్రార్థన చేయటికే కలుసుకుందాం అనే ఒక విన్నపాన్ని మీరంతా మన్నించి వెసులుబాటు చేసుకొని మరీ వస్తూ మోకరిస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెదిరి ఉన్న నాలుగు వేల మంది అయ్యభ్య విజ్ఞాపనోద్యమ దైవజనుల పక్షంగా ఈ విషయమై మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ిలరా ఈ సందర్భానికి వస్తే హూషయ్ అనే ఒక ప్రవక్త దావిదును గురించి మతితప్పి ప్రవర్తిస్తున్న అబ్షాలోముకు జ్ఞానోదయం చేస్తూ పలికిన మాట ఒకటి గుర్తు చేస్తాను పనికి మాలవడిన అహ్యూతోపేలు ఆలోచనలు వింటూ చెడిపోతున్న కాలంలో హూషయ్ దగ్గరికి వస్తే అతడు చెప్పాడు మీ నాన్న వృద్ధుడు కదా మీ నాన్న ఇప్పటికే పదవీచ్యుతులయ్యాడు అలువుల్లో పడి తిరుగుతున్నాడు పరిగి తెలిసి ఉంటాడు చంపడం సులువు అనుకుంటున్నావు నువ్వు అతడు వస్తున్నాడని తెలిస్తేనే సింహపు గుండె వంటి గుండె కలిగిన వారు కూడా దిగులు పడి చచ్చిపోతారు అది దావిదంటే అంటాడు అలాంటి గుండెకాయ ఎక్కడ ఉండదు పెద్దగా కనబడదు వినబడదు అత్యంత అరుదు ఇద్దరు కుమారులు యవ్వన ప్రాయములోకి వచ్చి సేవకు ఆల్రెడీ సహకారంగా మారి పరిచయల్లో తండ్రి ముందు నిలబడి కాసింత నడిపించగలిగే వయస్సుకొచ్చాక ఆత్మలో పరిణితికి వచ్చాక వాడబట్టం ఆరంభించాక అకస్మాత్తుగా దేవుడు వారిని తీసుకొని పోయిన కనుక వారిని కనబడకపోయినట్లుగా మాయమైపోతే ఆ క్షణాన్ని జీర్ణించుకోవటం వారికి ఆప్తులంగా కలిసి మోకరించినటువంటి సేవకులంగా మాకే కష్టంగా ఉంటే నా పిల్లలిద్దరూ బ్రహ్మాండంగా ఆరాధన చేస్తారు ఇక నుంచి అక్కడ ఆరాధన చేస్తారని భూస్థాపనలో ప్రకటించడం వామోదేవు గుండెరాని అయినా అనుకున్నాం ఈ కార్యక్రమానికి తమ్ముడు వెలిసిన గారితో మాట్లాడుతున్నప్పుడు ఆదరణ కూడిక జ్ఞాపకార్థ కూడిక ఈ పదాలే మా సంభాషణలో ఉన్నాయి కానీ నా దగ్గరికి పోస్టర్ వచ్చాక కృతజ్ఞత కూడికను కనపడు అవై షాక్ లైక్ ఎనీథింగ్ వాట్ ఈస్ దిస్ వాట్ కైండ్ ఆఫ్ హార్ట్ ఈస్ దిస్ ఎలాంటి హృదయం అండి అప్పుడు కన్ఫామ్ అయ్యా రఘుయేలు గారి గుండె వారి సతీమణి గుండె సింహపు గుండె వంటి గుండె కలిగిన వారి కూడా దిగులు పడగలిసిన స్థాయి ఉన్న కుండె ఆ కాలంలో దావిదు ఉన్నాడు ఈ కాలంలో రఘుయేలు గారిని దేవుడించాడు ఈ మాట చెప్పడం అతిశయోక్త అయితే కాదు ఆ స్థితిలో నేనే ఉంటే ఇంత బ్రహ్మాండంగా సాక్ష్యం చెప్పగలిగినవని కాదని మీ అందరిద్దరు తలవని చొప్పుకుంటున్నాను నేను ఖచ్చితంగా తడబడి ఉండేవాడి నా స్వరం కాస్త చీరబోయేదేమో ఎంత నిభాయించుకుందాం అనుకున్న కంటతడి వచ్చి వారి మాట్లాడుతున్న సేపు వారి మాటలు వినడం లేదు వారి హృదయాన్ని చూడడానికి ట్రై చేశాను నేను శిఖరమానమైన స్థాయిలో వారి హృదయం ఉంది పాస్ట్ గారు అంటూ ఇంకొక మాట ఉన్నారు ఈ మధ్య చాలా నష్టాలు జరుగుతున్నాయి క్రైస్తవ్యానికి అని ఆ మాటతో పూర్తిగా ఏకీభవిస్తూ చాలా మందిని కోల్పోతున్నాం చాలా కోల్పోతున్నాం వాటితో ఏకీభిస్తూ కోల్పోయిన వారెవరూ ధైర్యాన్ని కోల్పోవట్లేదనే మాట ఆశ్చర్యం కలిగిస్తుంది గత సంవత్సరం ఇలాగే ఒరిస్సా సేవకిలు ఉండేటువంటి ఒక దైవజనుడు భార్యాభర్త ఇద్దరు యవన కుమారులు అక్కడే ఒక భయంకరమైన వ్యాధి గురై భార్యాభర్త ఇద్దరు యవన కుమారులు అపస్మారక స్థితిలోకి వెళ్ళి నలుగులు నాలుగు హాస్పిటల్స్లో ఐసీయులో కోమలోకి వెళ్ళే స్థితిలో ఉంటే చిన్న కుమారుడు చనిపోయాడు పెద్ద కుమారుడు ఇంకా కోమల నుంచి బయటికి రాలేదు పాస్టమ్మ పాస్ట్రయ మెల్లిగా కోమల నుంచి బయటకు వచ్చారు వాళ్ళు కళ్ళు తెరవగానే తెలిసిన మొదటి వార్త మీ చిన్న బాబు చచ్చిపోయాడు పెద్ద బాబు కూడా ఇక కాసేపడికో దేవుని చిత్తమును బట్టి పెద్ద కుమారుడు కొన్ని రోజులకి బ్రతికి బయటకు వచ్చాడు ఆ సందర్భంగా జ్ఞాపకార్థ కూడికి ఏర్పాటు చేస్తే వాళ్ళు పెట్టిన టైటిల్ కూడా ఘనమైన కృతజ్ఞత కూడికని పెట్టారు మూడున్నర కోట్ల మందిరం కాలిపోతే బేతు వివేక్ గారు మా మందిరం కాలిపోయింది కానీ మా దర్శనం కాలిపోలేదు అని మాట్లాడారు క్రైస్తవ్యానికి నష్టం కలుగుతున్న మాట నిజం మీరు అన్న మాటతో ఏకీపిస్తున్నారు కానీ కోల్పోతున్న వారు ఎవ్వరూ ధైర్యం కోల్పోట్లా విశ్వాసం తగ్గట్లా దుఃఖాన్ని ఆపుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నాను ఇక్కడ కూర్చున్నప్పటి నుంచి ఎందుకంటే ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో మేము రోజు నెలకి యాభై రెండు చోట్ల జరుగుతుంటే నేను ఒక ఇరవై చోట్ల కన్నా వెళుతుంటాను అక్కడ యాభై అక్కడ ఒక వంద అక్కడ రెండు వందలు మూడు వందలు ఎక్కడికి వెళ్ళినా ఒక రెండున్నర గంటలు దైవజనుల కోసం సేవ కోసం ఏడవటమే పని కన్నీరు లేకుండా ఉండని కూటం ఉండదు ఈ ఒక్క కూటంలో కన్నీరు రాకుండా ట్రై చేశాను ఎందుకంటే ఇంత నష్టము చూసిన దైవజనుడే సింహపు గుండెతో మాట్లాడుతుంటే ఒకవేళ దుఃఖం ఉంటే కూడా వారి మాటలతో పోవాలి అని నాకు నేను చెప్పుకొని నిలబడిన ఒక విచిత్రమైన సందర్భం ఇదని జ్ఞాపకం చేస్తున్నాను దైవ సేవకులంగా జరుగుతున్న సంభవాలను బట్టి జరగబోయే పరిస్థితులకు సిద్ధపడవలసిన స్థితిలో ఉన్న మనం మన హృదయంతో మనం ఒక్కసారి మాట్లాడదాం ఈ పూట నా ప్రాణమా అంటూ పని పనిచేద్దాం ఈ పూట ఎందరోన్నో ధైర్యపరిచయం ఎన్నో కుటుంబాలను నిలబెట్టడానికి మనల్ని వాడుకున్నాడు ఈ ఫోటో మన సొంత హృదయాన్ని దెత్తపరుచుకుందాం మన ప్రాణములను ధైర్యపరుచుకుందాం ప్రాణున్న సిచ్యుయేషన్స్ కోసం మనము ప్రిపేర్డ్గా ఉండాలని ప్రభు పెర నేను మీకు మనవి చేస్తున్నాను చాలా విషయాలు ప్రసంగించడానికి సమయం కాదు కానీ పరమీత గ్రంథం పరమగీత గ్రంథములో ఎనిమిది మధ్య ఆరు వచ్చిన ఒక మాట అంటాడు ప్రేమ మరణమంతా అనాలి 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 అక్కడ బలమైనదని లేదు బలవంతమైనదని ఉన్నాడు బలానికి బలవంతానికి తేడా ఉంది బలవంతం అంటే అంటే మన ప్రమేయం లేకుండా మన సహకారం లేకుండా ఈవెన్ వితౌట్ కోపరేషన్ గాడ్ కూ సమ్ విరాక్లెస్ థింగ్స్ ఇన్ అ లైఫ్ ఈవెన్ ఇఫ్ యూ డోంట్ సపోర్ట్ హిమ్ ఈవెన్ విఫ్ యూ డోంట్ కోపరేట్ ద హోల్ స్పిరిట్ గాడ్ బట్ స్టిల్ గా ప్లీజ్ కమాండ్ కమాన్ టు ద స్టేజ్ ప్లీజ్ క్యామ్ దేవుని చేతిలో బహుబలంగా వడబడుతున్న తమ్ముడు కిరణ్ పాల్గారు రావడం సంతోషకరం సారీ మిస్టర్ చైమెన్ ఇట్స్ యూర్ పాట్ యూ కెన్ ఆల్సో సిట్ సమ్వేర్ కనుక దేవుని వాక్యాన్ని దేవుని మాటని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ఒక ప్రాముఖ్యమైన సంగతిని మీ జ్ఞాపకం చేస్తా ఆ మాటని చెప్పండి అందరూ ప్రేమ మరణం అంతా బలవంతమైంది అంటే అది బలవంతం చేస్తుందట దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది అని మీరు నమ్ముతారా పర్లేదు పర్లేదు మనం మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏం కాదు నిశ్శబ్దాన్ని వాళ్ళే ఛేదించారు ధైర్యాన్ని గుండెల్లో నూరిపోశారు ఇప్పుడు మనం మౌనం పాటించాల్సిన పరిస్థితి లేదు కమాన్ గాడ్స్ పీపుల్స్ ఏ మెన్ ఫర్ దాట్ హలో చెప్పండి ప్రేమ బలవంతం చేస్తాను మీరు నమ్ముతున్నారా రెండో ప్రశ్న అడుగుతాను ఎప్పుడైనా అనుభవించారా క్రీస్తు ప్రేమ మిమ్మల్ని బలవంతం చేస్తున్న అనుభవం ఉన్నారా నేను ఒక మంచి మాట చెప్తాను ప్రేమ మరణమంతా అలాంటి బలవంతం చేయగలిగే ప్రేమను మరణం ఎందుకు పోల్చాడు అసలు ఇది కంప్లీట్ పాజిటివ్ అది కంప్లీట్ నెగిటివ్ కదా ఎట్లా పోల్చాలనిపించింది అంటే ఒక చిన్న సారూప్యం ఉన్నది అదేమంటే మరణం మన సంతోషాన్ని కానీ ఆనందాన్ని కానీ ఆరోగ్యాన్ని కానీ బలాన్ని కానీ బలవంతంగా లాగేస్తుంది బలవంతంగా లాగేస్తుంది అవునా కాదా నేను మంచి ఆరోగ్యవంతుడు అనుకోండి చాలా బలంగా ఉన్నాడు ఇద్దరిని కొట్టి చంపేంత శక్తితో ఉన్నాడు కానీ మరి ప్రియమైన వారు మరణించాలనే ఆకస్మిక వార్త చెవినబడితే కుప్పకూలిపోతారా లేదా ఎవరో ఒకరు వారిని చేయబట్టుకొని నడిపిస్తారు ఏమి నడవలేని వాళ్ళ ఒక్కసారిగా నిస్సత్వ ఆవహిస్తుంది చేతగాది కాలు చేతులు అడుగుతాయి నడవలేము నిలబడలేము సపోర్ట్ కోరుకుంటాం మరణం అనేది క్రూరమైన శత్రువని మొదటి గురించి పదిహేనులో పౌలు మాట్లాడాడు ఈ శత్రువైన మరణం దారుణమైనటువంటి మరణం దేవుని బిడలారా బలవంతంగా మన ఆనందాన్ని ఆరోగ్యాన్ని లాగేస్తుంది పరిస్థితులు మార్చేస్తుంది మరణం ఎంత కర్కశంగా క్రూరంగా ఆరోగ్యాన్ని ఆనందంగా లాగేస్తుందో దేవుని ప్రేమ అంతే బలవంతంగా తిరిగి సమకూరుస్తుంది దేవుని ప్రేమ ద్వారా నీ కార్యాలు జరగాలంటే నువ్వు ఇలా చేయాలి నువ్వు అలా చేయాలి ఏమి లేవు నీకు నిబంధనలు మరణం ఎంత అడ్డగోలుగా క్రూరంగా దుర్మార్గంగా నీ లాగేసిందో దేవుని ప్రేమ అంతే బలవంతంగా నీ ప్రమేయము నీ సహకారం లేకుండా తిరిగి సమకూర్చగలుగుతుంది ఈ మాటను మీరిద్దరూ తీసుకోవాలని కోరుతున్నాను మరణం ఎంత బలవంతంగా క్రూరంగా మన పరిస్థితులని కకాకలం చేసేసిందో దేవుని ప్రేమ అంత బలవంతంగా తిరిగి సమకూర్చుద్ది దేవుని ప్రేమ మాత్రమే ఆ కార్యం చేయగలదు ఆ దేవుని ప్రేమను మేము మీకు పరిచయం చేయక్కర్లేదు మీరు ఎరిగిన వారు అనుభవించిన వారు ఆ ప్రేమను అనేకులకు రుచి చూపిస్తున్నవారు కాబట్టి నేను కేవలం జ్ఞాపకం చేస్తున్నాను పరిస్థితులు మరణం ఎంత పిచ్చి పిచ్చగా మార్చేసిందో బలవంతంగా అంతే బేభత్సంగా దేవుని ప్రేమ తిరిగి సమకూర్చుద్ది ఇందులో సందేహం లేదని నేను మొదటి మాటగా నేను మీకు ప్రకటిస్తూ ఉన్నాను బైబిల్లో కొన్ని విచిత్రమైనటువంటి సంభవాలు విచిత్రమైనటువంటి మాటలు మీకు కనబడతాయి మీరు జాగ్రత్తగా చూస్తే మొదటి కొన్ని హెబ్రి పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై నాలుగో వచ్చినా చూస్తే ఆదిమ సంఘం శ్రమల్లో కష్టాల్లో బాధల్లో హింసల్లో ఎంత భయంకరంగా నలిగిపోయారో కష్టపడ్డారో ఆ సందర్భాల్ని చెబుతూ మీరు ఖైదులో ఉన్నవారిని విడిపించడానికి మీ ఆస్తులను కోల్పోవటకు సంతోషముగా ఇష్టపడిది అన్నాడు ఈ పదం మీరు చెప్పగలిగితే సంతోషిస్తాను కోల్పోవుటకు సంతోషముగా ఇష్టపడిది అనండి ఈ మాట చెప్పడానికి కూడా చాలా మంది ఇష్టపడలేదు వారి స్థితిని బట్టి జాలిపడుతూ వారిని కూడా రేపగలిగిన పరిశుద్ధాత్మ చేతులకు వారిని అప్పగిస్తూ స్పందించిన ప్రతి వారికి నేను వందనాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దట్ ఈస్ ద లివింగ్ వర్డ్ ఆఫ్ గాడ్ డ్ ఆఫ్ఘ వాక్యాన్ని మన నోటితో ఒప్పుకోవాలి మీరు గమనించాల్సిన ప్రాముఖ్యమైన మాట ఎవరైనా పొందుకోవటానికి సంతోషపడతారా కోల్పోవడం సంతోషపడతారా ఇది ఎక్కడ చిత్రమైన క్రైస్తవ్యం అండి నేటి క్రైస్తవ్యములో సాక్ష్యాలన్నీ పొందుకున్న సాక్ష్యాలే పెద్ద పెద్ద పోస్టర్లు వేసి కటౌట్లు వేసి స్టేజీలు పెట్టి బేపత్స రన్ అద్భుతమైన సాక్ష్యం అని వేస్తే ఏంది రాయి అని వింటే వాళ్ళు ప్రభులోకి వచ్చాయి ఇంకా ఏమేం పొందుకున్నారో లిస్ట్ చెప్తారు అదేమి సాక్ష్యం నాయనా అసలు దమ్మున్న సాక్ష్యం ఏంటి తెలుసా కోల్పోటుకు ఇష్టపడిన చూడు అది సాక్ష్యం మరి హెబ్రి పత్రిక పదకొండ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉందా హీరోస్ ఆఫ్ ఫెయిత్ చైన్స్ ఆఫ్ ఫెయిత్ అంటారుగా అందులో ఫస్ట్ పేరు ఎవరు హే బేలు ఏం పొందుకున్నాడు రెండు వ్యక్తి నోహకు హనోకు ఏం పొందుకున్నాడు మూడు వందల సంవత్సరాలు దేవంతో నడిచాడు హీ నో నాట్ ఎట్ హోల్ ప్రైవేట్ లైఫ్ నో ఆ మూడో వ్యక్తి అంత పెద్ద ఊరంతా ఓడగడితే మీరు చెప్పండి తల ఒక రూపాయి కానుకలు ఇచ్చారా మరి ఎట్టగట్టాడు అతని డబ్బేగా అతని కష్టమేగా అతను కొన్నదేగా అంటే హేబేలు తన ప్రాణం ఇచ్చేసాడు హనోకు తన సమయం ఇచ్చేశాడు నోవకు తనకున్నటువంటి డబ్బునిచ్చేశాడు అబ్రహాం ఇస్సాకు యాకోబుల గురించి పదమూడు వచ్చినా మాట్లాడుతూ వారు వాగ్దాన ఫలం అనుభవించకపోయినను సంతోషంగా వందనాలు చేశారు వాళ్ళు ఏం పొందలేదంట నెక్స్ట్ పేరేంటి నెక్స్ట్ పేరు ఏంటి మోషే అతనేం పొందాడు అల్పకాల పాప భోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అదే పదానికి ఇప్పుడు రైట్లు ఏంటంటే దేవుని ఆశీర్వాదం దాన్ని అల్పకాల అల్పకాలం పాపభోగం అని సింపుల్ కొట్టేశాడు ఏది ఆశీర్వాదమో ఏది లోకభోగమో అర్థం కాని వ్యక్తులే ప్రసంగీకులైపోవడం ఒక విచారకరం కదా నేను ఒక మాట మీకు మనం చేస్తున్నాను ఆ వ్యక్తులకి కింద ఎవరున్నారు దానిలో ఉన్నాడు షడ్రక్ బిషిక అభ్యర్థులు ఉన్నాడు దాని కింద ఎవరున్నారు న్యాయాధిపతుల పేర్లు వచ్చినాయి కింద ఎవరు ఉన్నారు సంఘం ఉంది రంపలతో కోయబడి రాళ్ళతో కొట్టబడి దారుణంగా చంపబడి ఈ లిస్టులో బాగా సుఖపడ్డవాడి పేరు ఒకటి చెప్పండి మీరు తెగ పేరు చెప్పండి భోగభాగ్యములతో నేటి ప్రసంగీకులు డైలాగులు అష్టైశ్వర్యములతో భోగభాగ్యములతో వెలిసిన పేరు ఒక్కరు చెప్పండి ఈ లిస్ట్ అంతా కూడా కోల్పోటుకు సంతోషముగా ఒప్పుకున్నవారు హలో అలాంటి వారిని బైబిల్లోనే చూసాం చూస్తున్నాం భూస్థాపంలో వాళ్ళ మాటలు వింటే నాకు పిచ్చి పెట్టింది ఏంది దాదా ఎక్కడెక్కడో దూరంలో సేవలు ఉండి ఉన్న రాలేక ఎంత టైం పట్టింది కానీ ఇక మా బ్రతుకులు మీకు తెలియదు ఏముంది పూటకి మూడు మూడు ఊర్లో ఉండాలి ఇప్పుడు ఆమె అని చెప్తే పారిపోయి విజయనగరంలో తేలాలి ఈ పూట కూడా విజయనగరంలో ఒక ఉంది కొంచెం తీరిగ్గా చేరుతానులేనాన్న నేను వేరే ఒక ప్రాముఖ్యమైన పరిచయం ఉందని ఆ అమ్మాయి ఇక్కడ అంటాడన్నా ముందు మీరు డేట్ ఇచ్చారు అంటే ఈ డేట్ మనకు తెలియదు నాన్న యేసు ప్రభుకు మనం అడిగి నిర్ణయాలు చేయుడు పిచ్చి మాటలు మాట్లాడబాక అని చెప్తే సర్దుకున్నాడు నేను మీకు చేసే మనం ఏమిటంటే ప్రియలరా మొత్తం సేవలో నీ మొత్తం క్రైస్తవ జీవితంలో ఒక చిన్న సౌకర్యానైనా చిన్న కంఫర్ట్ నైనా ఇష్టపడ్డావా నీ ప్రమేయం లేకుండా పర్మిషన్ లేకుండా దేవుడి లాగేసుకుంటే మరి దేవుని చిత్తం కదండి మరి ఏం చెప్తామండి దేవుని ప్రశ్నించలేం కదండి అని సరిపెట్టుకోవడం అంగీకరించడమే మహాభాగ్యంగా మారిపోయిన దశలో ఆనందించడం వారికి చెల్లింది ఇది మనకు సవాలుగా మాదిరికరంగా ఉంది పిల్లరా దేవుని సేవకులరా సంఘమా దేవుని ప్రేమ మరణమంతా బలవంతంగా పరిస్థితులు మారుస్తుందని చెప్పాం దేవుని ప్రేమ ఇలా చేస్తే బాగుండని వారికి మనమే జ్ఞాపకం చేయక్కర్లేదు కానీ మాట సంఘానికైతే చెప్పాలి దేవుడు ఎలాగైనా మరిపిస్తాడు మరిపిస్తాడు ఈ నాలుగు రోజులు మీరు ఆ పని చేశారని వారు సాక్షి ఇచ్చారు మొదటి గురించి పత్రిక పదిహేను యాభై ఎనిమిది ప్రకారం ఎప్పటికీ ఆసక్తులై ఉండండి ఇదే ప్రేమను అసలు పిల్లలు లేరు అనే తలంపు రానివ్వని ఎడబాటు కలగనివ్వని ఇంటి నిండా నిండిపోయిన విశ్వాసుల ప్రేమ యొక్క సందడి ప్రభు రాకడ వరకు కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నాను పాస్ట్ గారిని పాస్ట్ అమ్మని ఇదివరకటిలాగా వాళ్ళు కష్టం తీసుకుంటారు కాస్త ప్రశాంతంగా వదిలేద్దాం అనే చాప్టర్ కొంతకాలం క్లోజ్ చేసేయండి ఉండండి ఇప్పుడు పగలైనా రే అయినా సంగము ఆవరించి ఉండండి ఎప్పటికీ అందుబాటులో ఇలాగే ఉండండి ఈ కార్యక్రమం అయిపోయింది కనుక ఒక కీలకమైన ఘట్టం ముగిసింది కనుక ఎవరి పనిలో వారి నిమ్మగ్రహం అవ్వకండి డ్యూటీస్ వేయండి తీరిగ్గా కలుసుకోమని నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను అయితే రెండు ముఖ్య విషయాలు మీ దృష్టికి తెస్తున్నాను ఒకటి ప్రేమ ఎలాగో బలవంతంగా తిరిగి సమకూర్చుంది కనుక ధైర్యంగా ఉందాం రెండు కోల్పోటకి ఇష్టపడే గుండె ధైర్యాన్ని మనం సంపాదించుకుందాం అది మాత్రమే ఆదిమ సంఖ్యమక నిరీక్షణ హెబ్రి పత్రిక పదకొండ మధ్య ముప్పై ఐదవ చనములో స్త్రీలు చనిపోయిన తమ వారిని పునరుద్ధానం వల్ల మరల పొందుకున్నారు మరికొందరు అయితే మరి శ్రేష్టమైన పునరుద్ధానమును పొందగోరి విడుదల పొంద నొల్లక యాతన పెట్టబడ్డకు తమ్మును తాము అప్పగించుకున్నారంట ఎక్కడ ఉంటారు సార్ ఒక నాకు స్వస్థత వద్దంటాడా ఓ అప్పులు ఉన్నవాడు ఆర్థిక ఆశీర్వాదం వద్దంటాడా ఏమి చిత్రము సార్ ఇది ఆదిమ సంఘంలో భక్తులు ఉన్నారు అందరికి అర్థం కాదాహరణ చెప్తాను వరుసగా పది కుటుంబాలు ఉన్నాయి క్రీస్తు విరోధులు వచ్చి పది కుటుంబాల భర్తల్ని చంపేశారు ఈ పది కుటుంబాల్లో ఆ ఇళ్ళ భార్యలు మోకరించి ప్రార్థనలు చేశారు ఎనిమిది కుటుంబాల భర్తలు మళ్ళీ బ్రతికారు మిగతా ఇద్దరు వాళ్ళు వాళ్ళని చూసి ధైర్యం తెచ్చుకొని అయ్యా మా వాళ్ళు కూడా అని ప్రార్థన చేయాలి కదా ఈ ఇద్దరు భార్యలు పాస్త గారికి ఫోన్ చేసి అయ్యా మా భర్తలు కొరకు హతసాక్షి అయ్యారు మీరు వచ్చి భూస్థాపన చేయమన్నారంట పాస్ట్ గారు వస్తే అప్పుడే బ్రతికి ఎనిమిది మంది భర్తలు ఏంది బిడ్డ నీ భర్త బ్రతకాలని నీకు ఇష్టం లేదా లేదా బ్రతికించుకోగలనే ధైర్యం లేదా నీ విశ్వాసం చాలకపోతే మేము ఉన్నాం అందరం కలిసి ప్రార్థన చేద్దాం దేవుడు మరలా లేపుతాడు అలా హడావిడ చేయబోతే వద్దులండి పాస్ట్ గారు భూస్థాపన చేసేయమన్నారట నీకు పిచ్చా చేదస్తమా భర్త లేని జీవితంలో పిల్లలు లెట్ల నెట్టుకొస్తావు ఈ ఈ పాపిష్ లో ముందుకు లాగుతావు నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు ఆలోచించు అంటే వద్దు ఎందుకంత మొండిగా వద్దంటున్నావంటే ఒకవేళ ప్రార్థన చేసి కూడా మరలా చనిపోతారు గయ్యా నా భర్త మళ్ళీ కానీ బతికితే ఇక మరణము లేని మరీ శ్రేష్టమైన పునరుద్ధానం కావాలి మళ్ళీ చచ్చిపోయే పునరుద్ధానం వద్దున ఆయన వారు మరీ శ్రేష్టమైన పునరుద్ధానము పొంద నిమిత్తమై ఈ వైదవ్యము నుండి విడుదల పొందడం వల్లక ఈ ఒంటరి జీవితాల యాత పెట్టబడుటకి ఇష్టపడుతూ అప్పగించుకున్నారంట ఆదిమ సంగము కానీ బైబిల్లోని పరిశుద్ధులే కానీ సుఖానుభవాలను కోరక దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని సంపదని వనరులను కూడా ప్రయాసతో దేవుని రాజ్యం కొరకు వాడుతూ ఆత్మల సంపాదన కొరకు వాడుతూ సంఘ క్షేమాభివృద్ధి కోసం వాడుతూ ప్రయాసపడ్డారు కాబట్టి మనము కూడా విడుదల పొంగని యావతన పెట్టబట్టుకు శరీర ఆత్మ దేఖములను ఒక ఉపేక్ష ఒక వైరాగ్యమును సాధన చేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని క్రైస్తవ జీవితాన్ని కోల్పవుటకు ఇష్టపడే స్థాయిలో విడుదల పొందనొల్లక పెట్టబడక అప్పగించుకునే కృపలో ముందుకు నడిపించుకోవాలని నేను మీకు ఉపదేశమును ప్రకటిస్తున్నాను చివరిగా చనిపోయిన వారి గురించి మనం ఎన్ని మంచి మాటలైనా చెప్తాం భర్తికున్న వాళ్ళందరికీ హెచ్చరిక ఈ మాట అంటున్నాను చనిపోయిన వారు మన గురించి ఏం చెప్తున్నారు తెలుసా ఎప్పుడన్నా చనిపోయిన వారి గురించి వాళ్ళు చాలా మంచి వాళ్ళు భక్తిగాలు ఇన్ని చెప్తాం కదా వాళ్ళ వాళ్ళు ఏం చెప్తున్నారు లోక పదహారులో ధనవంతుడు లాజరు ఉదంతములు ఏసు చెప్పాడు అన్నమాట పాతాళంలో ఉన్నటువంటి ధనవంతుడు ఎవడండి వాడు సన్ ఆఫ్ క్రిస్టియన్ మారు మనసు రక్షణ అనుభవం కలిగినటువంటి అబ్రహాము కుమారుడు జకై దగ్గర ఏమంటాడు ఏసయ్యా ఇతడు కుమారుడు కుమారుడలే నేడు ఈ ఇంటికి రక్షణ అంటే ఎవరికి రక్షణ వస్తే వారే అబ్రహము మరియు ఏమంటాడు పాతాళంలోకి వచ్చని తండ్రి అబ్రహం అంటే ఎవడు ఎవడెవరావు నను తండదు ఏంటి నా కుమారుడా అని ప్రత్యుత్తరం ఇచ్చాడంటే వాడు రక్షణ పొందినాడు రక్షణ పొందినాడు కానీ ఎక్కడో నడిపడాడు బా అందుకే దర్జాగా నాలాంటి చిన్నవాడు కూడా వాడిని వాడు అనగలుగుతున్నాడు వాడు రేంజది అయిపోయిందికి వాల్యూ లేదు అయితే విచిత్రం వాడికి ఎప్పుడూ ప్రార్థన ఆత్మల భారం లేదు కానీ సేవకు సహకరించలేదు సేవకులను ప్రేమించలేదు కానీ చచ్చిపోయాక పాత్రనికి వెళ్ళాక ఆత్మల భారం వచ్చి పడిపోయింది అడిగి అక్కడంటున్నాడు అయ్యో నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వాళ్ళు నరకానికి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు ఇక్కడ లాజర్ పంపండి అంటే ఆయన అంటారు అబ్రహం గారు వాళ్ళు అక్కడికి అక్కడ వాళ్ళు ఇక్కడికి అవకాశాలు చాలామంది క్రైస్తవులకి ఇప్పటికి ఇంకా సందర్భం వచ్చింది కూడా చెప్తున్నాను ఇక్కడ అంతా క్రమంగానే ఉంది కానీ కొన్ని చోట్ల వాళ్ళకి ఇష్టమైతే చికెను గారెలు అడికి ఏదైనా కూల్ డ్రింక్ కావాలంటే అడికేదన్నా కావాలంటే రేమండ్ సూటు ఇవన్నీ సమాధి దగ్గర ఫోటో దగ్గర పెడుతుంటారు ఎందుకని అందరు చేస్తారు కాబట్టి వాళ్ళు చేస్తారు లేకపోతే ఖాళీ సమాధే క్రైస్తవ్యానికి పునాది అయితే సమాధి పండగ మనకి ఎందుకు ఉండాలి సార్ అసలు ఏమన్నా ఉందా అసలు క్రైస్తవ్యానికి పునాదే ఖాళీ సమాధి కదా మహాసమాధులను వెలబలబోతుండగా ఖాళీ సమాధి రోజుకు నలభై వేల మంది అరవై వేల మంది కిక్కిరిసిపోతుంటే క్రైస్తవ్యానికి పునాదే ఆ విశ్వాసానికి పునాదే ఖాళీ సమాధి అయితే అరే క్యా తరికా అక్కలి వాళ్ళ నాకేం అర్థం అవ్వదు పేడతట్ట ముగ్గుబొట్టిబరి కట్ట పట్టుకొని తెల్లర కట్ట వెళ్ళిపోయి తిప్పల పట్ట ఏంపించి సార్ మనకి ఆయన శరీరము రక్తము తినాల్సిన మనో సమాధి కడి మట్టి తినాల్సిన కరం ఏంటి సార్ మనకి ఈ సందర్భముగా దైవజనులు క్రైస్తవులందరికీ సునిశ్చితమైన హెచ్చరిక నేను ఇవ్వాల్సిన బాధ్యత గల సేవకుడిగా ఈ మాటలు ప్రకటిస్తున్నాను డు నాట్ ఎంటర్టైన్ సచ్ నాన్ సెన్స్ వ్యర్థమైన దాన్ని ప్రోత్సహించవద్దని ప్రభు పేరట కోరుతున్నాను వాటిని జ్ఞాపకం చేసుకోవాలి వారి సాక్ష్యాన్ని ఘనపరచాలి వారి మాటని ప్రజల మీద ఉంచాలి అంతే తప్ప పిచ్చి పనులు ఏమి చేయకూడదని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను ఏమంటాడు భూమి మీద మోసీ వాళ్ళు ఉన్నారు లేనన్న వారు అన్నాడు వాడు అమ్మమ్మ అమ్మ అమ్మ వాళ్ళు భూమి మీద ఏ దైవజనుడు చెప్పినా వినే రకం కాదు ఎక్కడి నుంచి ఎవడైనా వెళ్ళి చెబితే ఎంత దరిద్రపు సాక్ష్యం వాడికి ఒక ఐదుగురు సహోదరులు ఉన్నారట వంటి దైవజనుడు ఇంటికెళ్ళు సుమారు చెప్పిన ఎండి అంటాడు అమ్మ వాళ్ళు చాలా దుర్మార్గులు సార్ వాళ్ళు ఎనరో ఎక్కడి నుంచి ఎవడో చచ్చిపోయిన వచ్చి చెప్తే మొన్న హైదరాబాద్లో ఒక పాస్టర్ గారి కుమారుడు చనిపోతే వెళ్ళాం ఆయన దైవజనుడు ఇంట్లో కూడా దుఃఖం నుంచి కోలుకోవట్లేదు మేము ట్రై చేస్తున్నాం ఈలో ఒక యవనస్తురాలు చచ్చిపోయిన ముసలోడు స్వరంతో మాట్లాడుతున్నాం ఒక యవనస్తురాలు అరే కొడకాడు నా దగ్గరే ఉన్నాడు రా మేమిద్దరం ఆడుకున్నాంరా అంటే లేచి కూర్చొని థ్యాంక్ యూ చేసి అన్నాడు నేను గోమే కూడా అనిపించింది అసలు సమయం సందర్భం కాదు కాబట్టి తమాయించుకున్నాను నువ్వు పాస్టర్ గారివి కదా చచ్చిపోయిన మీ నాన్నగారు ఈ పిల్లలోకి వస్తాడా అసలు ఏంటి దరిద్రం అసలు అక్కడి నుంచి పర్మిషన్ ఉంటుందా ఒత్తి ఇందులో జ్వరపడతాడా దాన్ని ఏమంటారు ఆ స్వరం ఎవరు దగ్గింది ఏంటి దరిద్ర దానికి థ్యాంక్ యూ చేసి ఏంటి అసలు ఈ క్షణాలన్నీ సందర్భంగా ఖండిస్తూ అలాంటి చెత్తను ఎంటర్టైన్ చేయొద్దని ప్రభు పేట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మన గురించి అక్కడికి వెళ్ళిన వాళ్ళ సాక్ష్యం ఏమీ ఉండాలి అయ్యా వారు లోపడతారయ్యా వారు చెప్పిన మాట వింటారయ్యా వారు మందిరానికి వస్తారయ్యా వారు ప్రార్థన చేస్తారయ్యా వారు సేవకు సహకరిస్తారయ్యా వెళ్ళిపోయిన పిల్లగాళ్ళు ఇద్దరు వాళ్ళమ్మ నాన్నల గురించి ఖరీదైన సాక్ష్యం ఖచ్చితంగా చెప్పు ఉంటారు అక్కడ వాళ్ళు మేము లేకపోయినా బతకలరు కానీ ప్రభు లేకపోతే బతకలేరు మా వాయిద్యాలు మా పాటలు లేకపోయినా బ్రతక బ్రతకగలరేమో కానీ సేవ లేకుండా వారు ఉండలేరు ఇందాక రాగానే తమ్ముడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే ఆ రోజు శుక్రవారం అట గురువారము శుక్రవారమా ఆ టైంలో ప్రార్థన ప్రారంభించాలట ఈలోపీ వార్త వచ్చింది అతనితో పాటు ఎప్పుడు సహకారంగా ఉండి ప్రార్థనలో సహకరించే వ్యక్తి ఫోన్ చేశాడట ఇలా జరిగింది కదా మరి ప్రార్థన ఆపేస్తామేమో జరిపించేద్దాం అని చెబుదామని ఈయన ఫోన్ తీయగానే మేము అంటే వెళ్తున్నా నువ్వు ప్రార్థన స్టార్ట్ అని చెప్పారంట గుండెలు ఆగిపోతున్నాయి ప్రార్థన ఆపలేదండి అలాంటి ఒక రోషం కలిగిన సాక్ష్యం కలిగిన వ్యక్తుల మధ్యలో మనం మొన్నమవుతుంది కాబట్టి నేను మీకు మనవి చేస్తున్నాను దయచేసి అందరి ఈ మాటను తీసుకోండి చనిపోయిన వారు మన గురించి మంచి సాక్ష్యం చెప్పాలి అక్కడికి వెళ్ళి వాళ్ళు భూమి మీద ఎవడు మాట ఎండ్రయ్యులు మామూలు వాళ్ళు కాదని చెప్తున్నారా మన గురించి లేకపోతే లేదా ఎవరి నమ్మకస్తులు విధేయులు లోబడతారనే సాక్ష్యం ఉందా హేబేలు మృతి పొందియు తన విశ్వాసం ధర మాట్లాడుతున్నాడు ఎలీషా మృతి పొందియు మృతి పొందిన వారిని బ్రతికిస్తున్నాడు మనం బ్రతికిండియో దేవుని కోసం ఏమీ చేయలేకపోతే వెద్దాం ప్రయాసపడదాం రోత్సంగం బతుకుదాం దేవుని మహిమ కోసం ఏమైనా చేద్దాం ఇలాంటి సాక్ష్యం కలిగిన కుటుంబంతో నిలబడదాం వారికి సహకరిద్దాం రోషం కలిగిన వారి సాక్ష్యాన్ని మనము క్యారీ చేద్దాం దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక ఈ పరిచయం కుటుంబాన్ని దీవించనుగాక గా